క్రీస్తునామమున చేరిన మీకందరికీ పరిశుద్ధుడు, నీతిమంతుడు, నిందారహితుడు, అద్వితీయుడైన యేసు ప్రభు నామమున శుభములు చెల్లిస్తూ ఉంటున్నాను. మరి ఈ మాసమంతా ఈ క్రిస్మస్ సంబరాలని, క్రిస్మస్ ప్రోగ్రామ్స్ అని ఇంకా పలు విధాలుగా మరి ప్రజలు ఆనందించాలి, సంతోషించాలి అని చాలా విధాలుగా తలస్తూ ఉంటారు. నవంబర్ 25వ తారీఖే చాలా ప్రాంతాల్లో కార్యక్రమములు మొదలుపెట్టేశారు. మాసమంతా మరి కార్యక్రమాలు జరిగించాలి అని కొంతమందికి తలంపు ఉంటుంది. మరికొంతమంది ఈ క్రిస్మస్ సీజన్లో క్రీస్తుని గురించి ప్రజలకు తెలియచేయాలని ఆశ కలిగిన వారు ఉంటారు. మరికొంతమంది మరి ఏదో విధానంలో ఈ యొక్క కార్యక్రమము మనం జరిగించాలి, క్రిస్మస్ జరిగించాలని తలస్తూ ఉంటారు. కానీ ఈ దినం ప్రత్యేకంగా ఉన్నవాడు అన్న దేవుని మీ మధ్య నేను పరిచయం చేయాలని ఆశ కలిగి ఉంటా ఉన్నారు. మీరు ఏ మతం చెందారో నాకు తెలియదు, కానీ ఒకవేళ యూట్యూబ్లో ఏమైనా చూద్దామనే సమయానికి ఉన్నవాడు అనేది ఒక టైటిల్ గిన ఇది ప్రతి మంగళవారం ఉదయం 6:30 గంటలకు వెలువడుతూ ఉంటుంది. టైటిల్ చూసి ఎవరు ఉన్నవాడు అనేది ఒకవేళ మీలో ప్రశ్న రావచ్చేమో. వచ్చినప్పుడు మీరు గిన చిన్న క్లుప్త సందేశాన్ని మీరు వినగలిగితే ఉన్నవాడు ఎవరు అని మీరు తెలుసుకోగలుగుతారు. ఉన్న వ్యక్తి ఏం చేస్తూ ఉన్నాడనేది మనం తెలుసుకోగలుగుతాం. వ్యక్తి ద్వారా మనం ఏమి పొందనైంటున్నాము అన్న విషయాలను ఒక 13-14 నిమిషాల్లో మనం చూడవలసిన వారం. ఒకవేళ ఇంతకుముందు ఈ సందేశాలు ఒకవేళ మీరు విని ఉంటే ఆ సందేశాలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటే కొంతమందికి ఒక 5 మందికో 10 మందికో ఈ లింక్ పంపించండి. వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ద్రవ్యం పెట్టాల్సిన అవసరం లేదు. ఈ సందేశాలు కూడా వారికి మరి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథమైన ఏది చెప్పినా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉండే విషయాలు మీకు తెలియజేయడం, అవి సత్యవాక్కులు అన్న విషయాన్ని తెలియచేస్తున్నాను. అంతేకాకుండా ఈ బైబిల్లో లిఖితం చేయబడిన వాటిని మనం గ్రహిస్తే ధన్యులమైతామని కూడా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. బైబిల్లో యెషయా గ్రంథం అన్న పుస్తకం ప్రవక్త ద్వారా లిఖితం చేయబడి ఉంటా ఉంది. ఈ యెషయా గ్రంథం 48వ అధ్యాయంలో 48వ అధ్యాయము 12వ వచనంలో ఆ వచనమంతా నేను చూడటం లేదు, కానీ అక్కడ ఉంటున్న ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తూ ఉంటా ఉన్నాను. ప్రియ ప్రేక్షకులు, నా మాటలు కాదు, వేల సంవత్సరాల క్రితం పరమందుంటున్న దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మానవాళిని పరమునకు చేర్చాలన్న ఆకాంక్ష కలిగిన దేవుడు ప్రవక్తలకు తను తలంచిన విషయాలు ప్రవక్తలకు తెలియజేశాడు. ప్రవక్తలకు తెలియచేయడమే కాకుండా వారు లిఖితం చేసే విధంగా కూడా దాన్ని ఏర్పాటు చేయడంలో అది మానవాళికి ఉపయోగకరంగా ఉండాలని ప్రభు కోరిక కలిగిన దేవుడిగా ఉంటున్నాడు. రండి, యెషయా గ్రంథం 48వ అధ్యాయము 12వ వచనంలో ఈ విధంగా లిఖితము చేయబడి ఉంటా ఉంది. యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు నాకు చెవియొగ్గి వినుము. జాగ్రత్తగా ఆనాడు చెప్పిన మాటలు ఇది ప్రభు నీతో అంటున్నాడు. నేనే ఆయనను, నేను మొదటివాడను కడపటి వాడను, నేనే పిలిచిన దేవుడను, నేనే ఆయనను, నేనే మొదటివాడను కడపటి వాడను అని ప్రభువు సెలవిస్తూ ఉంటున్నాడు. ఏంటి మొదటి నుండి మొదటి వాడను కడపటి వాడను అని చెప్తా ఉంటున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఈ మాట లిఖితం చేయబడ్డాయి. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం, ఆఖరి పుస్తకం బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి. మొదటి గ్రంథం ఆదికాండం, 66వ పుస్తకం ప్రకటన గ్రంథంగా ఉంటా ఉన్నది. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనంలో ఒక అద్భుతమైన మాట అక్కడ నేను చదువుతాను మీ కొరకు. యోహాను రాసిన ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం, అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ప్రభు పలుకుతున్న మాటను ఆయనను గురించి ఆయననే సెలవిస్తూ ఉంటున్నాడు. అల్ఫా ఒమేగా నేనే అంటా ఉన్నాడు. క్రింద ఫుట్ నోట్లో ఒకవేళ మనం చూస్తే ఆదియు అంతము నేనే అని పలికిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్య చాలామంది వస్తూ ఉంటారు, నేను దేవుడని చెప్పడం కానీ ఇంకా ఏదో అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. కానీ ఉన్నవాడు ఆది నుంచి ఉన్నవాడు అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను.
లేదా భూమి ఆకాశము సృజించక ముందే భూమి శూన్యముగా ఉండెను అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలా అద్భుతమైన మాటలు పరిశుద్ధ లేఖనాల్లో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆది కాండం 1వ అధ్యాయము, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. కానీ భూమి ఆకాశములను దేవుడు సృజించక ముందు భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుడు ఆది నుంచి ఉన్న దేవుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. యోహాను భక్తుడు అంటాడు, ఆయన అల్ఫా ఒమేగా అన్న మాట మనకు ఆది అంతమై ఉన్న దేవుడు అన్న విషయం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇదే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనంలో, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు భూపతులకు అధిపతి అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏది కూడా లేనప్పుడు ఆయన ఉన్న దేవుడిగా ఉన్నాడు. భూమి ఆకాశం లేనప్పుడే ఆయన ఉన్న దేవుడిగా ఉంటున్నాడు. సూర్య చంద్ర నక్షత్రములు లేక మునిపే ఆయన ఉన్న దేవుడిగా ఉంటుంది. జలరాశులు, పక్షులు, జంతువులు ఏమీ లేనప్పుడే ఆయన ఉన్నాడు. చెప్పాలంటే అవన్నీ ఆ దేవుని ద్వారా కలిగాయి. ఆది కాండం 1వ అధ్యాయంలో అవి కనిపిస్తూ ఉంటున్నాయి. పలుకగా దేవుడు పలుకగా అలాగూ జరిగెను అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. దేవుడు మంచిది అని చూచాను. So everything is formed, earth and the stars, moon అన్నీ కూడా ఆయన పలుకగా అవన్నీ కలిగినట్టు కూడా వాక్యంలో మనము చూస్తూ ఉంటా ఉన్నాం. ఎవరు ఈ ఉన్నవాడు? ఆనాడు మోషే అనే భక్తుడు ఆయనను దేవుని చూడాలని అతడు ఆ కొండ మీదకి వెళ్ళినప్పుడు దేవుని ద్వారా పిలువబడినట్టు మనం చూస్తాం. God called him with the name Moses. ప్రియ ప్రేక్షకులు, నేను ప్రకటిస్తున్న దేవుడు ఉన్నవాడు అన్న దేవుడు, ఆయన ఆది నుంచి ఉన్న దేవుడు, నిన్ను నన్ను తన స్వరూపంలో చేసిన దేవుడు అని కూడా బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. మానవుని తన స్వరూపంలో చేశాడని బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. మానవుడు మరి పక్షులకు జంతువులకు అన్నిటికీ జీవం ఉంది, వాటికి ఆకారం ఉంది. కానీ కేవలం మానవునికొక్కడికి దేవుడు ఆత్మను దయచేసినట్లు మనం వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఇందాక అందుకే నేను ఆదికాండం 1వ అధ్యాయంలో ఆ మాట మనకు కనిపించింది. ఆ దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అనేది. దేవుని ఆత్మ ఉంది అన్న విషయాన్ని కూడా నేను, ఆ ఆత్మను దేవుడు నీకు నాకు ఇచ్చాడు. నెంబర్ 1, నీవు నేను దేవుని స్వరూపంలో చేయబడ్డాం.
దేవుడు తన జీవవాయును మానవుల్లోనికి ఊదగా నరుడు జీవాత్మ ఆయను అన్న మాట మనం చూస్తున్నాం. దేవునిలో ఉండే ఆత్మ మానవుల్లోనికి వచ్చిందని కూడా వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ప్రసంగి భక్తుడు సొలొమోను మహారాజు అంటాడు, మన్నైనది మంటికి చేరును, ఇది మట్టి శరీరం ఉన్నవాడు అన్నవాడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ మట్టి శరీరం మన్నైపోతుంది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటుంది. సో ఆత్మ అనేది దేవుడు మానవునికి ఇచ్చాడు. సో మానవుని ఆయన తన స్వరూపంలో చేశాడని కూడా వాక్యము సెలవిస్తూ ఉంటా ఉన్నది. సో చక్కగా ఎవ్రీథింగ్ వాజ్ గోయింగ్ ఆన్. దేవుడు మానవుని తన స్వరూపంలో చేసి సమస్తాన్ని మానవునికిచ్చి, నువ్వు ఇదంతా నీకే, నీ కొరకే ఇవన్నీ ఇచ్చాను, కేవలం ఆ చెట్టు ఫలం మటుకు నువ్వు తినకూడదు అని చెప్పినప్పుడు మానవుడు దేవుని మాటను ఉల్లంఘించాడు. ఆజ్ఞ అతిక్రమము పాపము అని బైబిల్లో లిఖితం చేయబడింది. ఆజ్ఞ అతిక్రమము పాపము, కానీ పాపం వల్ల వచ్చే జీతం మరణము. అయితే దేవుని కృపావరం నిత్య జీవము. మానవుని లోకంలో ప్రభు చేయడానికి కారణం మానవునితో ఎల్లప్పుడూ స్నేహభావం కలిగి ఉండాలని, మానవుని ఎల్లప్పుడూ మానవునితో కలిసి మరి మాట్లాడుతూ ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం ఉంటా ఉండింది. కానీ మానవుడు చేయవద్దనేది చేసి పాపంలో పడగా పాపము పరిపక్వమాయెను అని వాక్యం కూడా సెలవు. ఎప్పుడైతే మానవుడు దేవునికి విరోధంగా పాపం చేశాడో మరణము అనేది మానవునిలో ప్రవేశించింది అని కూడా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. దేవుడు మానవునికి అంత ఇచ్చి మానవుడు దేవుని మాట ఉల్లంఘించినప్పుడు దేవుడు మానవుని శిక్షించాలి. మానవుడు ధిక్కరించినందుకు పనిష్మెంట్ ఇవ్వాలి. కానీ దేవుడు మానవుని శిక్షించుటకు బదులు క్షమించాడు అనేది వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అదే ఈనాడు క్రిస్మస్ అనేది నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. ఉన్నవాడు, ఆది నుంచి ఉన్నవాడు మానవుని శిక్షించుటకు బదులు మానవుని క్షమించి మానవుని అపరాధములను తొలగించడానికి, మానవుని అపరాధములు తొలగిపోవాలి అంటే పరిశుద్ధ రక్తం చిందించబడాలి. సమయం లేదు, కానీ ఏదైతే ధర్మశాస్త్రం వారికి ఇస్తే దాన్ని కూడా మానవుడు లంఘించేశాడు. ఇక విధి లేక దేవుడు తన ఏకైక కుమారుడై ఉన్నవాడు అన్న దేవుడైన దేవుడు తన కుమారుని ఈ లోకానికి నరవతారిగా పంపించాడు. 2000 సంవత్సరాల క్రితం లేదా 2024వ సంవత్సరం క్రితం ఆయన తన ఏకైక కుమారుడైన క్రీస్తుని లోకానికి బైబిల్లో అది లిఖితం చేయబడి ఉంటా ఉంది. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద, వాక్యము దేవుడై ఉండెను అన్న మాట కనిపిస్తుంది. అదే యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనంలో ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా శరీరధారిగా మన మధ్య వచ్చి నివసించెను అన్న మాట కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. ఆది నుంచి ఉన్నవాడు మానవుని పాప విముక్తి కలగజేయడానికి, పాప పరిహారానికి రక్తము చిందించబడ్డానికి, జంతువుల యొక్క పక్షుల యొక్క రక్తము మానవ పాప పరిహారం చేయలేదు. కానీ పరిశుద్ధ రక్తమే మానవాళిలో పరిశుద్ధ రక్తం లేనందుకు పరిశుద్ధుడైన దేవుడు సింహాసనం మీద పరమందు సింహాసనం మీద ఆసీనుడైన తన కుమారుని ఈ లోకానికి నరరూపిగా పంపించాడు. 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి ఆయన నరావతారిగా వచ్చాడని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. మరి ఒక పత్రిక అపోస్తుడైన పౌలు రాశాడు. గలతీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అన్న మాట మనకు కనిపిస్తుంది. కాబట్టి ఉన్నవాడు ఆది నుంచి ఉన్నవాడు మానవుని కొరకు నరరూపము దాల్చాడు, నరుని కొరకు ఈ భూమి మీద జన్మించాడు. మానవుని ద్వారా ఆయన జన్మించలేదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా ఆయన జన్మించాడు. కన్యక బైబిల్లో ఆ మాటలు లిఖితము చేయబడ్డాయి. ఎందుకంటే నీవు నేను పరిశుద్ధుడైన దేవుని ద్వారా క్షమించబడి పాప పరిహారం పొంది పరిశుద్ధుడైన దేవుడుండే ఉన్నవాడు అన్న దేవుడుండే స్థలంలో నీవు నేను ఉండడానికి ప్రభువే తన కుమారుని ఈ లోకానికి పంపాడని వాక్యం కూడా సెలవిస్తూ ఉంటా ఉన్నది. జరిగిన సంఘటన అదే. 2000 సంవత్సరాల క్రితం మానవునికి పాప పరిహారం కలగడానికి పరిశుద్ధుడైన దేవుడు కొంతమంది ఆయన వాడుకున్నారు, వారు ఆయన మాటకు లోబడ్డారని కూడా వాక్యము సెలవిస్తూ ఉంటుంది. మత్తయి సువార్తలో యోసేపు అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. అదే మత్తయి సువార్తలో, లూకా సువార్తలో మరియా అన్న పేరు కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. యోసేపుకు ప్రదానము చేయబడింది మరియా. వారు ఇంకా వివాహం జరగలేదు, కానీ స్వప్నమందు దేవుని దూత యోసేపు తన భార్య గర్భవతి అయింది అని, వివాహం కాకముందే కన్యక గర్భం ధరించడం అది దారుణమైనది. కానీ మరియా పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించిందని వాక్యం సెలవిస్తూ ఉంటా. ఎప్పుడైతే యోసేపుకి వార్త తెలిసిందో ఆమెను రహస్యంగా విడిచిపెడదాం అనుకున్నాడు. కానీ దేవుని దగ్గర నుంచి వచ్చిన దూత స్పష్టంగా యోసేపు, భయపడవద్దు, నీ భార్యను విడిచిపెట్టాలనుకుంటున్నావు, అలా చేయవద్దు. మరియా పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించింది. కారణం, పరిశుద్ధ రక్తము చిందించబడాలి అంటే పరిశుద్ధుడైన ఎవరూ పరిశుద్ధులుగా లేరు కాబట్టి దేవుడే నరరూపుడిగా జన్మించడానికి ఒక కన్యక పాప మెరుగని కన్యక గర్భంలో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆవిడ గర్భం ధరించినట్టు వాక్యంలో సెలవిస్తుంది. యోసేపు, నీవు ఆయన రక్షకుడిగా వస్తాడు కాబట్టి నువ్వు ఆయనకు యేసు అని పేరు పెట్టాలి. మరియతో కూడా ఆ వార్త చెప్పబడింది. భయపడింది మరియా మొదట. ఎప్పుడైతే ప్రధాన దూత అయిన గాబ్రియేలు వచ్చి ఆ వార్త చెప్పిందో, నేను దేవుని మాటకు లోబడుతున్నానని మరియా చెప్పడం, ఆ తర్వాత ఆవిడ గర్భము ధరించిన తర్వాత ఈ లోకంలో యేసుక్రీస్తు పుట్టడం లూకా సువార్త 2వ అధ్యాయంలో మనకు ఆ మాట కనిపిస్తూ ఉంటుంది. ఆ బైబిల్లో లిఖితం చేయబడి ఉంటా ఉంది. లూకా సువార్త మీరు కావాలంటే ఒక బైబిల్ కొనుక్కొని వాటిని మీరు స్పష్టంగా చూడొచ్చు. 1వ అధ్యాయము మొదటి వచనం నుంచి 7వ వచనం వరకు మనము చూస్తే అక్కడ ఆమె ప్రసవ దినముల దగ్గరికి వచ్చాయి. బెత్లెహేముకు యోసేపు మరియను తీసుకొని వచ్చినారు. ఆ సమయంలో ఆమె ప్రసవ దినములు నిండెను. ఆమె శిష్యుని కనడం మనం తన చొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి స్థలము దొరకలేదు. దేవాది దేవుని కుమారుడు ఈ లోకములో జన్మించడానికి సత్రములో ఎక్కడా స్థలము లేకుంటే పశువుల పాకలో ఆయనను పరుండబెట్టిరి అని. ప్రియ ప్రియ ప్రేక్షకులు, ఈ వాక్యం వింటున్న వారలారా, ఉన్నవాడు సమస్తాన్ని చేసిన దేవుడు తను ఈ లోకంలో మానవాల్ని రక్షించడానికి జన్మిస్తే ఆయనకి ఎక్కడా స్థలం దొరకకపోతే పశువుల తోటలో, పశువుల తొట్టిలో ఆయనను పరుండబెట్టిరి అన్న మాట మనకి. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తా ఉన్నారని మీకు ప్రశ్న రావచ్చు. ఈ లోకంలో ఆయన నీ కొరకే ఆయన తగ్గించుకొని ఈ లోకంలో జన్మించాడు. 3.5 సంవత్సరాలు లోకంలో జీవించాడు. 3.5 సంవత్సరాలు అద్భుతాలు ఆశ్చర్యక్రియలు చేశాడు. యెషయా భక్తుడు ఆయన ఈ లోకంలో పుట్టకముందే ఆయన ఎటువంటి ఉన్నవాడో తెలియచేశాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు ప్రభు అని అతని గురించి తెలియజేసి అద్భుతాలు చేశారు. కుంటి వారికి, గుడ్డి వారికి, అందరికీ ఏవి వారికి అవసరం ఉందో అవన్నీ వారికి ఇచ్చాడు. కానీ పాప పరిహారం నిమిత్తమై రక్తం చిందించబడ్డానికి ఆయన ఆకాశానికి భూమికి మధ్యలో 6 గంటలు 3 శీలల మీద వ్రేలాడి మానవాళికి క్షమాభిక్షణ ఇవ్వడమే కాకుండా తన ఆత్మను ప్రభువుకు అప్పగించాడు. అంతేకాకుండా మానవునికి ప్రసాదించాడు క్షమాభిక్ష అదే అండో క్రిస్మస్. ఉన్నవాడు అనువాడునైన దేవుడు, ఆది యందు అంతము అయిన దేవుడు మానవాళి కొరకు నరరూపము దాల్చడం. He became a mediator అన్న మాట కూడా హెబ్రీ పత్రికలో మనకు కనిపిస్తుంది. ఎందుకు వచ్చాడు అంటే మీకు చెప్పాను, ఎవరు వచ్చారు అన్న విషయాన్ని చెప్పాను, మనం చనిపోతే ఎక్కడికి వెళ్తామో అన్న విషయాన్ని మీ దగ్గరికి తీసుకొని, ఎక్కడికైతే ఆ దేవుడు తిరిగి వెళ్ళిపోయాడో ఆయన ఆశ, ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో, రక్షకుని హృదయంలో స్వీకరించారో వారందరికీ పరలోకంలో స్థానం ఇస్తాడట. కావాలన్నా ఉన్నవాడు అన్న దేవుడు. ఎక్కడెక్కడనో ప్రయత్నాలు చేశావు దేవుణ్ణి కలుసుకుందామని, ఎక్కడా నీకు దొరకలేదు. ఆయన నీ హృదయ ద్వారం దగ్గరనే ఉండి తట్టుతాడట. నీవు పిలిస్తే, అయ్యా నువ్వు గొప్ప దేవుడవంట, రక్షకుడవంట, పాప క్షమాపణ ఇచ్చావంట, నన్ను క్షమించి నా హృదయంలోనికి రా అంటే ఆయన నీ హృదయంలో వస్తాడు, నీ హృదయంలో జన్మిస్తాడు, నీ పాపాలను శుద్ధి చేసి పరలోకంలో నీకు స్థానంగా ఉన్నవాడు అన్న దేవుడు కావాలని ఆశిస్తున్నావా? ఆ దేవుడు నీకు రక్షకుడిగా ఉండాలని ఆశిస్తున్నావు? పిలువు ఆయనను, ఆయన నీ హృదయంలో వచ్చి అద్భుత క్రియ జరిగిస్తాడు. నమ్మితే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఉన్నవాడు అన్న పేరు కలిగిన దేవుడు మీరొక్కరే నాయన. ఆది నుంచి ఉన్నవారు మీరొక్కరే, మానవాళి కొరకు నరరూపం దాల్చిన వారు మీరొక్కరే, మానవాళి కొరకు శిలువ మీద ప్రాణత్యాగం చేసిన వారు మీరొక్కరే, చనిపోయి తిరిగి లేచిన వారు మీరొక్కరే నాయన. మీ అందు విశ్వాసం ఉంచితే మీరుండే స్థలంలో మేము కూడా ఇదిగో మీరు దిగులు పడవద్దండి, కలవరపడొద్దండి, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయని చెప్పిన దేవుడు మీరే నాయన. ఎందరైతే ఈ వాక్యాన్ని విని అవును ఈ రక్షకుడు నాలో జన్మించాలని మిమ్మల్ని పిలిచారో వారి హృదయాలలో మీరు జన్మించండి, వారి అవసరతలను తీర్చండి, అనారోగ్యం ఉంటే తొలగించండి, బాధలు ఉంటే తొలగించండి, మానసిక బాధలు ఉంటే ఈ క్రిస్మస్ మాసము
ప్రభును మహిమపరచాలని మరోసారిగా మనవి చేస్తున్నాను.
అందరికీ సంతోషకరమైన వార్త.
Thank you.
ఎందరైతే ఏదైనా మిమ్మల్ని స్వీకరించారో వారికి కూడా సంతోషం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటి నుండి మానవాళిని.